ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న ఈ సోషల్ మీడియా అరెస్టుల మీద ఒక్క 2 నిమిషాలు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా అడుగుతున్నాను అధ్యక్ష. ముఖ్యంగా మాలాంటి ఈరోజు మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యేలను కూడా గతంలో కూడా మేమే ఇబ్బంది పడ్డాం, ఈ రోజు కూడా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష. కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఒకవేళ పోలీసుల దగ్గర నుంచి సహకారం సరిగ్గా ఉండట్లేదు, ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి ఉంచే అవకాశం లేదు, ఈరోజు చట్టాలు అలా ఉన్నాయని అంటున్నారు అధ్యక్ష. ఈరోజు మనమే చట్టసభల్లో ఉన్నాం అధ్యక్ష. ఈరోజు ఒక తెలుగుదేశంలోనే కాదు, అన్ని పార్టీల్లో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మీ ద్వారా హోమ్ డిపార్ట్మెంట్కి, అలాగే ముఖ్యంగా దీని మీద చాలా పట్టుదలతో ఉన్న డిప్యూటీ సీఎం గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఈరోజు అరెస్ట్ అయిన వాళ్ళు మళ్ళీ వెంటనే బయటకు వచ్చి, ఎందుకంటే దాని మీద 41A నోటీసులు ఇచ్చి వదిలేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళు బయటకు వచ్చి విపరీతమైన మళ్ళీ రెట్టింపిన ఉత్సాహంతో అదే సోషల్ మీడియాలో మరి అదే విధంగా వల్గర్గా పెడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పశ్చాత్తాపం అనేది లేకుండా ఈరోజు జిల్లాకి ఒక ఇన్ఛార్జిని పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళని మీరు కాపాడండి అని ఆ రీతిలో వెళ్తున్నారు అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, చట్టసభల్లో ఉన్నాం, ఈరోజు మనం చట్టాన్ని కనీసం అమెండ్మెంట్ చేయగలిగితే సోషల్ మీడియాలో మన పర్మిషన్ లేకుండా మన ఫోటోలు పెట్టి మార్ఫింగ్లతో అసభ్యంగా మాట్లాడిన వాళ్ళకి ఒక చిన్న శిక్ష పడేలాగా చట్టాల్ని మనం కనీసం అమెండ్మెంట్ చేసి తీసుకొని వస్తే భవిష్యత్తులో మనల్ని చాలా రాష్ట్రాలు కూడా అనుసరిస్తాయి అధ్యక్ష. దయచేసి సోషల్ మీడియా మీద మాటలు కాదు, మనం చేతుల ద్వారా జనాల్లో వెళ్ళగలిగితేనే ఇలాంటివి ఆగుతాయి అధ్యక్ష. చాలా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష అధికారంలో ఉండి కూడా. ధన్యవాదాలు అధ్యక్ష.
దివ్య గారు, తుని ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు. అలాగే మా యువతరాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి యువనేత లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు అధ్యక్ష. ఇవాళ నేను తుని ఏరియా హాస్పిటల్ గురించి మాట్లాడదాం అనుకున్నా అధ్యక్ష. తుని ఏరియా హాస్పిటల్ గురించి మీకు కూడా తెలుసు అధ్యక్ష. మీ నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది వస్తారు. ఇది ఒక 100 బెడ్ హాస్పిటల్. అలాగే మన హయాంలో కూడా మనం ఇది మదర్ అండ్ చైల్డ్ హెల్త్ సెంటర్గా తీసుకొచ్చాము. ఒక మహిళగా ఈ థైరాయిడ్ టెస్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో ఒక ప్రెగ్నెంట్ లేడీకి మా అందరికీ తెలుసు అధ్యక్ష. ఈ thyroid test centre facility health minister గారిని అక్కడ ఏర్పాటు చేయమనవలసిందిగా నేను హెల్త్ మినిస్టర్ గారిని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఎంఆర్ఐ సెంటర్ అధ్యక్ష, మనకందరికీ తెలుసు ప్రైవేట్ సెంటర్స్లో ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ అనేది ఎంత ఖరీదైందో. అది గవర్నమెంట్ ఒక ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ ఒకటి తుని ఏరియా హాస్పిటల్కి ఇస్తే ఎంతో పేద ప్రజలకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అధ్యక్ష. అలాగే అప్గ్రేడేషన్ ఆఫ్ బ్లడ్ బ్యాంక్ అధ్యక్ష. బ్లడ్ బ్యాంక్ అనేది వస్తుంది, బ్లడ్ కలెక్ట్ చేస్తున్నాం కానీ దాని స్టోరేజ్ కెపాసిటీ లేక అది మళ్ళీ కాకినాడ జీజీహెచ్కి మేము పంపించేయవలసి వస్తుంది అధ్యక్ష. అది బ్లడ్ బ్యాంక్ ఒకటి అప్గ్రేడేషన్ ఇస్తే we will be very thankful to the health minister అధ్యక్ష.
గల్లా మాధవ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మీ ముందుకి వీధి కుక్కల సమస్యను ముందుకు తీసుకురాదలుచుకున్నాను అధ్యక్ష. అత్యంత చిన్నదిగా కనిపిస్తున్న జటిలమైన సమస్య అధ్యక్ష ఇది. చీకటి పడితే తమ తమ ఇళ్లకు ప్రశాంతంగా వెళ్ళలేని పరిస్థితి అధ్యక్ష. వీధికి 15 నుంచి 20 కుక్కల దాకా ప్రజల్ని భయాందోళనకి గురి చేస్తూ పసిపిల్లల ప్రాణాలు సైతం కబలిస్తున్నాయి అధ్యక్ష. అదేవిధంగా ప్రతినిత్యం కూడా ఉదయం పారిశుద్ధ కార్మికులకు కూడా అత్యంత సవాలుగా మారుతున్నాయి అధ్యక్ష ఈ వీధి కుక్కలు. అధ్యక్ష, వీధి సింహాలుగా మనుషులకు అత్యంత సన్నిహితమైన జంతువులుగా పరిగణించబడే ఈ కుక్కలు ఈ రోజు క్రూర మృగాలుగా మారిపోతున్న పరిస్థితి అధ్యక్ష. అయితే వీటి సంరక్షణ కోసం ఇటు ఎన్జిఓలు, సొసైటీలు పనిచేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వాటి పరిరక్షణ చేయలేని పరిస్థితుల్లో ఇవి ప్రజలకు ఒక సవాలుగా మారిపోయాయి అధ్యక్ష. కాబట్టి ఇటు స్థానిక ప్రజలు, మున్సిపల్ కార్పొరేషన్ వారు, అదేవిధంగా స్థానిక ప్రతినిధులు భాగస్వాములుగా అయ్యి ఒక పటిష్టమైన పాలసీని తీసుకొచ్చి ఈ సమస్యలకి పరిష్కారం తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ఇది ఒక నా యొక్క నియోజకవర్గం కాదు అధ్యక్ష, యావత్ రాష్ట్రంలో కూడా, అదే భారతదేశంలో కూడా ఈ యొక్క సమస్య చాలా జటిలమైంది అధ్యక్ష. కాబట్టి మనం తీసుకునే ఈ నిర్ణయము యావత్ భారతదేశానికి కూడా ఒక ప్రామాణికంగా ఉంటుంది అధ్యక్ష.
ఈశ్వరరావు గారు, ఎచ్చెర్ల ఎమ్మెల్యే గారు.
అధ్యక్ష, ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఇరిగేషన్కి సంబంధించి ప్రధానంగా 3 కాలువలు ఉన్నాయి అధ్యక్ష. తోటపల్లి, మడ్డువలస, నారాయణపురం. అధ్యక్ష, తోటపల్లి కాలువ గౌరవ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2014-19 కాలంలో సుమారు 250 కోట్లు ఇచ్చి పూర్తి చేస్తే అది మాది చివరి ప్రాంతం అధ్యక్ష. రణస్థలం మండలంకి వచ్చేపాటికి కొన్ని పనులు ఇంకా పెండింగ్ ఉండిపోయి పూర్తిగా చివరి స్థాయి వరకు నీరు రావడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, 2019 వరకు నీరు కొంత వచ్చినప్పటికీ 2019 తర్వాత ఈ పూడిక తీతలు తీయకపోవటం వలన ఒక్క చుక్క కూడా గత 5 సంవత్సరాల నుంచి ఒక్క చుక్క నీరు కూడా రావలేదు అధ్యక్ష. ఏ ఎకరాకి కూడా నీరు అందలేదు. అదేవిధంగా నారాయణపురం ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎచ్చెర్ల మండలంకి నారాయణపురం కాలువ చివరి థైలాండ్ అధ్యక్ష. ఇప్పటి వరకు నీరు వచ్చేది, కానీ గత 30 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నీరు వచ్చింది. ఈ సంవత్సరం నీరు రాలేదు అధ్యక్ష. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని అడిగితే నీరు వచ్చేస్తుంది పంటలు వేసుకోండి అంటే దమ్ములు బట్టి వరి నాట్లు వేశారు అధ్యక్ష. కానీ నీరు రాలేదు అధ్యక్ష. అక్కడ అడిగితే చివరిలో అడిగితే చివరిగా మాకు అక్కడ పేరుకుపోయిన మట్టి తీయలేదు, అలాగే గుర్రపడెక్క పేరుకుపోయింది, రెండింటినీ తీస్తే గానీ నీరు రాదని చెప్పారు అధ్యక్ష. ఈ సంవత్సరం అక్కడ పంటలన్నీ కూడా పూర్తిగా పాడైపోయాయి అధ్యక్ష. అధ్యక్ష, ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మడ్డువలస నారాయణ సాగరం ఎచ్చెర్ల మండలంలోకి నీరు అందకపోవడం వలన అది మన నీరు ఇస్తామని చెప్పి ఇవ్వలేకపోయినందువలన దాన్ని కరువు మండలంగా ప్రకటించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా మడ్డువలస కాలువ అధ్యక్ష, 30 సంవత్సరాల క్రితం వరకు ఫేజ్ 1 జీసిగడ మండలం వరకు వచ్చి ఆగిపోయింది అధ్యక్ష. ఫేజ్ 2 అక్కడి నుంచి కంప్లీట్ చేయాలి. ఫేజ్ 2కి గత ప్రభుత్వంలో సుమారు 29 కోట్ల రూపాయలతో మడ్డువలస కాలువకి టెండర్లు పిలిచారు అధ్యక్ష, ఫేజ్ 2కి పూర్తి చేయడానికి. ఫేజ్ 2 కానీ కోటి రూపాయలు, కోటి కోటిన్నర మాత్రమే నిధులు ఇవ్వడం వల్ల కాంట్రాక్టర్ పనులు మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు అధ్యక్ష. పనులు పూర్తి చేయలేదు. అది పూర్తయితే ఎస్ఎంపురం పెద్ద చెరువుకి, బుడుమూరు పెద్ద చెరువుకి నీరు వస్తుంది అధ్యక్ష. అది వస్తే సుమారు 15,000 నుంచి 20,000 ఎకరాల వరకు కూడా సాగుకి, పంట సాగుకి నీరు అందుతుంది అధ్యక్ష. అదేవిధంగా బుడుమూరు పెద్ద చెరువు చివరిగా వచ్చేది కాబట్టి మడ్డువలస కాలువ అక్కడికే చేరుతుంది కాబట్టి బుడుమూరు పెద్ద చెరువు 300 ఎకరాలు చెరువు అధ్యక్ష. దాన్ని మినీ రిజర్వాయర్ గా చేయించాలని గత నాకన్నా ముందు సీనియర్ శాసనసభ్యులు అందరూ కూడా చాలాసార్లు ప్రతిపాదించారు అధ్యక్ష. అటువంటి దాన్ని కొద్దిగా మనం మన హయాంలో దాన్ని మనం రిజర్వాయర్ గా చేసి శంకుస్థాపన చేసి దాన్ని పనులు చేపిస్తే రెండు మండలాలకి, రణస్థలం, ఎచ్చెర్ల మండలాలకి పూర్తిగా సాగునీరు, తాగునీరు అందుతుంది అధ్యక్ష. అధ్యక్ష, దయించి ఈ మూడు ప్రధాన కాలువల్ని బాగు చేయించి చివరిగట్ట థైలాండ్ లో ఉన్నటువంటి మా ఎచ్చెర్ల నియోజకవర్గానికి రైతులకు, రైతాంగానికి నీరిచ్చి ఆదుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష.
వెంకటేశ్వర గారు కొవ్వూరు.
ధన్యవాదాలు అధ్యక్ష.
వెంకటేశ్వర గారు కొవ్వూరు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా కొవ్వూరు నియోజకవర్గంలోనూ ప్రధానమైనటువంటి రైతులు ఎదుర్కొంటున్న సమస్య కొవ్వాడ కాలువకు సంబంధించి సమస్య ఉంది అధ్యక్ష. అడవి ప్రాంతంలో నుంచి వచ్చేటువంటి వర్షాలు భారీగా కురిసినప్పుడు కొవ్వాడ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పూర్తిగా కూడా అది నిండిపోయిన తర్వాత అది పొలాల మీదకి వచ్చేటప్పటికి వరి ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చాగల్లు మండలం కానీ, తాళ్లపూడి మండలం కానీ, కొవ్వూరు రూరల్ మండలాలు ఏవైతున్నాయో ఈ అక్కడ ఉన్నటువంటి పంట పొలాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితి ఉంది అధ్యక్ష. అది ప్రతి సంవత్సరం కూడా ఆ విధంగా ముంపుకు గురవుతుంది అధ్యక్ష. అయితే 14-19 కాలంలో అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నీరు చెట్టు ద్వారా కూడా ఏవైతే ముంపు గురవుతున్నటువంటి చెరువులు కానీ కెనాల్స్ కానీ ఏవైతున్నాయో అన్నీ కూడా డీసిల్టేషన్ చేసినట్లయితే రైతులకి పంటలు పండించుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండేది అధ్యక్ష. గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం రైతులకి పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేయడంతో పాటు గతంలో పెట్టినటువంటి నీరు చెట్టులటువంటి కూడా ఇవన్నీ కూడా తీసేయడం మూలంగా ఈ అధిక వర్షాలతో వచ్చేటువంటి నీరు ఏదైతే ఉందో పంట పొలాలు పూర్తిగా మునిగిపోతున్నాయి అధ్యక్ష. దాదాపుగా 10,000 ఎకరాలు పైగాడే ప్రతి సంవత్సరం కూడా ముంపుకు గురయ్యి పంట నష్టపోతున్నటువంటి ఇబ్బంది ఉంది కాబట్టి ఆల్రెడీ దీని మీద ప్రతిపాదన ఆల్రెడీ మంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఖచ్చితంగా కొంత దీనికి సంబంధించిన నిధులు మంజూరు చేసి డీసిల్టేషన్ చేయలేకపోతే కనుక వేలాది ఎకరాలు పంట నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రైతులందరూ కూడా దయచేసి మీ ద్వారా మంత్రివర్గ గారికి తగిన నిధులు కేటాయించి డీసిల్టేషన్ చేయవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
శ్రీనివాసరావు గారు వెలగపూడి.
అధ్యక్ష, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల్లో గంపలగూడెం, ఏకొండూరు ఈ 2 మండలాలని కలిపే వినగడప కట్టలేరు వంతెన ఒక 6 సంవత్సరాల క్రితం కూలిపోవటం జరిగింది అధ్యక్ష. ఈ వినగడప కట్టలేరు వంతెన దాదాపు 1,20,000 మంది, 1,30,000 మందికి కనెక్టివిటీ పాయింట్ అయితే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు కూడా ఇదొక ప్రధానమైన రహదారి. మరి గత 6 సంవత్సరాలుగా ఈ కూలిపోయిన వినగడప కట్టలేరు బ్రిడ్జిని పునర్నిర్మించమని స్థానికంగా ప్రజల నుంచి ఎన్ని విజ్ఞప్తులు వచ్చినా గత 5 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల తర్వాత చివరిలో మొన్న ఎన్నికలకు ముందు ఒక మోసపూరితమైన శంకుస్థాపన చేసి నిధులు కేటాయించకుండా ఎన్నికల ముందు ఆ సమస్యని పరిష్కరించకుండా వదిలేసిన కారణంగా గత 4-5 నెలల్లో కూడా ఈ సంవత్సరం వచ్చిన వర్షాల కారణంగా, వరదల కారణంగా గత 4-5 నెలల్లో దాదాపు 4 సార్లు అక్కడున్న వంతెన, అంటే కూలిపోయిన వంతెనకి పక్కన ఉపయోగిస్తున్న రహదారి కూడా వరదల కోసుకుపోవటం జరిగింది అధ్యక్ష. ఫలితంగా 2 మండలాలకు సంబంధించిన సాధారణ ప్రజలు, విద్యార్థులు, వ్యాపారులు, ఉద్యోగస్తులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్న సందర్భంలో దయచేసి మన ప్రభుత్వం ఈ కట్టలేరు వినగడప కట్టలేరు వంతెన నిర్మాణం కోసం అవసరమైన నమూనాల్ని ఫైనలైజ్ చేసి టెండర్లు పిలిచి రాబోయే 2-3 నెలల్లో నిర్మాణం ప్రారంభించినట్లయితే వచ్చే విద్యా సంవత్సరం నాటికి, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఈ బ్రిడ్జిని పూర్తి చేసి 2 మండలాల ప్రజలకి అలాగే 2 రాష్ట్రాల ప్రజలకు కూడా ఎంతో మేలు చేసిన వారం అవుతామని తిరువూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రధానమైన 3-4 సమస్యల్లో ఈ వినగడప కట్టలేరు బ్రిడ్జి కూడా ఒకటి. ఎన్నికల సమయంలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరువూరు పర్యటనకు వచ్చినప్పుడు బాబు రావాలి, బ్రిడ్జి కట్టాలి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. కాబట్టి ఈ వినగడప కట్టలేరు బ్రిడ్జికి సంబంధించిన పనుల్ని వీలైనంత త్వరగా ప్రారంభిస్తారని తిరువూరు నియోజకవర్గ ప్రజల తరపున మీ ద్వారా ఆర్అండ్బి శాఖకు విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.